ఓం నమో భగవతే వాసుదేవాయ. నాది బుసిరెడ్డిపల్లె గ్రామము. మరి టికెట్ వచ్చినంతసేపులు నేను పాపను చూసుకుంటా టీవీ కాడనే కూర్చొని ఉన్నా. అయిపోయినంత వరకు నేను టీవీ విడిచిపెట్టి పోలేదు. ఆ పాప ఇంకా విజయం సాధించాలని కృష్ణ పరమాత్మని ఎల్లవేళలా మనసులో కొలుచుకుంటా తలుచుకుంటా ఉన్నా. వాళ్ళ అబ్బా, వాళ్ళ జేజీ, వాళ్ళ నాన్న, వాళ్ళ నా పెదనాన్న అందరూ మాకు బంధువులు, మాకు తెలుసు, బాగా చాలా తెలుసు. మన పాప ఇంతగా సాధించుతుంది, ఇన్ని విజయాలు సాధించుతుంది అంటే మాకు అందరికీ ఎంతో సంతోషం అయిపోయింది, చాలా సంతోషంగా ఉంది. కానీ ఒకప్పుడు ఇట్లా లేవు, సౌకర్యాలు లేవు. మేము చిన్నపిల్లలప్పుడు మమ్మల్ని బడికి పంపించే వాళ్ళు కాదు. ఏదో ఎనమలకు బొమ్మనేది, తోటలమ్మడి పోయేది, దొడ్లమ్మడి పోయేది, అట్లా పోయి కష్టపడి చదువు అంటే తెలియకుండా బతికినాము. ఇప్పుడు కాలంలో చిన్నపిల్లలను ఇంత బాగా చదివించి ప్రోత్సహించి ఆటల్లో గవర్నమెంట్ కూడా సహాయం బాగా చేస్తుంది, అన్నిట్లో గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది. అట్లా విషయాల్లో ఉండే ఆడపిల్లలు కూడా భవిష్యత్తు ముందర పెట్టుకొని ప్రతి ఒక్క అమ్మాయి కూడా చరణ్ లాగా ఉండాలా, చరణ్ లాగా కావాలని నా మనసులో కోరిక ఉంది. వాళ్ళందరూ కూడా చరణ్ లాగా తయారు కావాలా. ఏ రంగంలో ఇష్టం ఉంటే ఆ రంగంలో తల్లిదండ్రులతో డైరెక్ట్గా చెప్పి ప్రతి విద్యను మాకు ఈ విద్య మేము ఇది సాధించాలా అనే పట్టుదలతో సాధించి అందరి తల్లిదండ్రులకు మంచి పేరు చరణ్ తల్లిదండ్రులకు తెచ్చిపెట్టినట్టు అందరూ తెచ్చిపెట్టాలి. చరణ్ వాళ్ళ తల్లిదండ్రులకు ఎంత మంచి పేరు తెచ్చిపెట్టింది. ఎవరు అంటే పలానా పాప అంటే ఈ జన్మకు ఇంకేమన్నా కావాలన్నా? ఎందుకు డబ్బులు, ధనము, ధాన్యం ఏం చేసుకుంటాం మనము? మన బిడ్డలు మంచి భవిష్యత్తులో ఉండారు, మంచి పేరు ప్రఖ్యాతి ఉన్నారంటే అంతకు మించిన ఆనందమే మానవ జీవితానికి ఉండదు, ఉండదు, ఉండదు కూడాను. ఎందుకంటే నా జీవిత అనుభవంలో నేను చూసిన అన్ని కష్టాలు పడినా నేను, నాకు తెలుసు ఎట్లా ఏది అనేది నాకు బాగా తెలుసు. నా కూతురు కూడా ఒకప్పుడు ఇంజనీర్ సీట్ వచ్చింటే, ఎప్పుడు 40 ఏళ్ళప్పుడు నా ఇంజనీర్ సీట్ వచ్చింటే, ఆడపిల్లకి ఇంజనీర్ సీటు వద్దు, ఏం ఆడపిల్లని ఇంజనీర్ చదివించి ఏం చేస్తారు మీరు, పెళ్లి చేయకుండా ఏదో ఇంట్లో పెట్టుకొని అని చెప్పి మా పల్లెల్లో నన్ను చాలా పొడిచినారు అందరూ. అప్పుడు నా పాప ఏం చేసింది, నేను మా అమ్మకు మా నాన్నకు ఏం పేరు తీసుకురాను, నేను మంచి పేరు తీసుకొస్తాను మా అమ్మ తోడు అని నా తలపైన చేయి పెట్టి నా కూతురు నన్ను ప్రమాణం చేసింది. ఆ ప్రమాణికంగానే నేను నమ్మిన ఆ కృష్ణ పరమాత్ముడు రామచంద్రుడు నీకు తోడుండుగాక అని దీవించి గండి క్షేత్రానికి పిలుచుకుపోయి మా పాపను పూజ చేయించి నేను చదవని పంపించిన. అదే రకంగా నా పాప కూడా చదివి కడపలో కేఎస్ఆర్లో చదివి బీటెక్ చదివి ఎంటెక్ చదివి ఇప్పుడు అమెరికాలో జాబ్ చేస్తా చెరబడిపోయింది. మా కుటుంబానికి అంతా కూడా మాకు ఒక పెద్ద దిక్కుగా నిలబడింది. ఆడబిడ్డ అనేది మాకు గుర్తు రాకుండా చేసింది ఆ బిడ్డ. నేనుండా మీకు, నేనుండా మీకు అన్నట్లు మా పాప నాకు చెప్తా అంటే నాకు ఈ పాపను కూడా చరణ చూచే మా ఇంట్లో ఒక రత్నం పుట్టింది, ఈ ఇంట్లో ఒక రత్నం పుట్టింది. ఇట్లా రత్నాలు ఉండాలంటే తల్లిదండ్రులకు ఇంతకన్నా కావాల్సింది ఇంక ఏముంది ఈ జన్మకు? ఏ బిడ్డలైనా కూడా మీలో ఉండే మనసులో బాధలు భావాలు తల్లిదండ్రులు చెప్పుకొని గురువులను ఆచరించి ప్రతి ఒక్క విద్యలో కూడా అందరూ పిల్లలు పైకి రావాలా, అందరూ చరణ్లాగా ఉండాలా, అందరూ మా కూతుర్లు శోభలతలాగా ఉండాలా అనేది నా కోరిక, నా ఆశ అని నా పట్టుదల. నాకు కూడా భగవంతుని ఎప్పుడు ఏడుకుంటా అందరూ బాగుండాలా, అందరిలో మనం ఉండాలా, అందరూ బాగుండాలా. కృష్ణ పరమాత్మ చరణ్కు ఇంకా మంచి మంచి అవకాశాలు ఏమి నేనైతే రోజు చరణ్ గురించి పూజ చేసుకుంటా ఉంటాను. నేను నా మనవరాలు, నా బిడ్డ, మా ఊరు ఎర్రమనపల్లె, వాళ్ళది మాది బుసిరెడ్డిపల్లె, పక్క పక్క ఊళ్ళే మాయి. నిత్యం ఒకరి మగాలు ఒకరు చూసుకుని అత్త చిన్నమ్మ బాబాయ్ అని పిలుచుకునే వాళ్ళు. మీ పొద్దు నా మనవరాలు అట్లా దేశం కాని దేశాల్లో పోయి ఆడి గెలుస్తుంది మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. నాకైతే చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఇటువంటి బిడ్డ ఒకటి ఉంటే చాలు కదరా అనిపిస్తుంది నా ప్రాణానికైతే, అంత ఆనందం కలుగుతుంది. ఆడబిడ్డ అని తక్కువ చూపు ఎప్పుడు చూడొద్దు ఎవరే కానీ, అందరూ ఆడబిడ్డ అయినా మగబిడ్డ అయినా సమానంగాని, ఆడబిడ్డలు కూడా మమ్మల్ని ఆడబిడ్డలాగా చూడకుండా మన తల్లిదండ్రులు మగబిడ్డలాగా చూసినా వాళ్ళు కూడా పట్టుదలగా పౌరుషంగా చెడు ఆలోచనలు మనసులోకి రాణించుకోకుండా ధైర్య సాహసాలతో మేము ఒక మగోడము, మేము ఒకరికి తల వంచకూడదు అనే పౌరుషంతో పట్టుదలతో చదివి మరి ఎవరికి ఎవరికి ఏ విద్యలు ఇష్టమో ఆ విద్యలో ముందుకు రానిచ్చి తల్లిదండ్రులకు పేరు తెచ్చి పెట్టాలని నేను దేవుని మనసారా వేడుకుంటాను.